మన ఈరిగాడికి సంవత్సర క్రితం పెళ్ళైందయ్య మొన్న దాకా తాడు బంగరంలో ఉన్న వాళ్ళ జీవితం ఇప్పుడు తాడు ఫ్యాన్లో మారిందయ్యా తన భర్తకి తల్లిదండ్రులు ఎక్కువయ్యారయ్యా కట్టుకున్న వారికి చీర కొనడం కంటే అమ్మ నాన్నలకు మాత్రం మందులు కొంటమే తన సంతోషం పొద్దున్న లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రుల పనులు పెళ్ళ ముద్దు ముచ్చట తీర్చట్లేదని తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేరిస్తే తను తన భర్త సంతోషంగా ఉంటామని వీరిగాడి వారి ఆ సావిత్రి రచ్చబడి ఫిర్యాదు చేసిందయ్యా చూడమ్మా ప్రతి స్త్రీ జీవితం మూడాకులతో ముడిపడి ఉంటుంది పెళ్లిల్లో మావిడాకులు చోబనం గదిలో తమలపాకులు ఆ తర్వాత భర్తతో విడాకులు మావిడాకులు గుమ్మానికి కట్టొచ్చు తమలపాకులతో కిల్లీలు కట్టొచ్చు కానీ విడాకులతో కాపురాలను కట్టలేమమ్మా కట్టలేము నన్నేం చేయమంటారు నాకంటూ కోరికలుండవా భర్తతో సరదాగా ఒక్కదాన్నే గొడవ పడాలని ఆయన కష్టపడి అలిసొస్తే పక్కింటి వాళ్ళ కబుర్లన్నీ చెప్పాలని వచ్చిన జీతం మొత్తం చేతికిచ్చాక నేనే పదో పరకో చేతులు పెడితే ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు అనిపించదా ఎంతసేపు అమ్మా నాన్న అంటూ వాళ్ళ కొంగు పట్టుకుని తిరగడమే తప్ప నా పైట పట్టుకుని తిరిగిందే లేదు నాకు విడాకులొద్దు నా కావాలి చెప్పింది అయ్యా మీరు నా వైపు కూడా అయ్యా తొమ్మిది నెలలు నా తల్లి కష్టపడి కనీ పెంచితే ఇరవై ఏళ్ళు నా తండ్రి నన్ను పోషించాడు కాక మొన్న వచ్చింది ఇది మమ్మల్ని విడదీయాలంటే ఎలాగయ్యా నాకు నా పెళ్ళం కంటే నా తల్లిదండ్రులు ఎక్కువయ్యా మరి పెళ్ళెందుకు చేసుకున్నావురా అక్కడలో పనికెళ్తుంటే అక్కడ మెస్ భోజనం పడట్లేదయ్యా పడట్లేదయ్యాంటే పని మనిషి అనుకుంటున్నావారా అసలేమనుకుంటున్నావురా ఆడదంటే నీకంటే చిన్నదవుతే అవుతుంది పెద్దదైతే అక్క అవుతుంది పెళ్లి చేసుకుంటే భార్య అవుతుంది ఆ తర్వాత తల్లి అవుతుంది మగాడేముందిరా ఆఫ్టర్ ఆల్ తండ్రి అవ్వగలడు మగాడు పురుషుడు అని పలకాలంటే పెద్ద కష్టమేమీ లేదు కానీ పలకాలంటే నోట్లో కండరాలు నాలుగు అష్టవంకరలు తిరిగి కష్టపడాలిరా స్త్రీ జీవితం కూడా అంతే మన దేశంలో స్త్రీని గౌరవించడం తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం ఆ సాంప్రదాయం ఎంత గొప్పదంటే జంతువుల్ని కూడా పిల్లి పిల్ల కుక్క పిల్ల పంది పిల్ల అంటాం గాని కుక్క పిల్లోడు పిల్లి పిల్లోడు పిల్లోడు అని అనమరా అంత గొప్పదిరా మన సాంప్రదాయం మీరు ఎన్నైనా చెప్పండి వల్ల కడుపులో బిడ్డ ఆడపిల్లాన్ని తెలిసి ఉంచాలా ఊడ్చాలా అని ఆలోచిస్తుంటే పుడతామో చస్తామో తెలియని పరిస్థితుల్లో ఎలాగోలా పుట్టేసి పెరిగేసి ఎదిగేస్తున్న టైంలో తను పుట్టింది తన కోసం కాదు ఎక్కడో పుట్టిన ఏదో కోసం అన్న విషయం తెలిసాక అమ్మ నాన్న కలిసి పావుకిలో లడ్డూలు అరకిలో చెగోడీలు పెట్టి దున్నపోతు లాంటి ఓ పెళ్లి కొడుకును తీసుకొచ్చి తల్ల దించుకుని పెళ్లిలో కళ్ళు దించుకుని శోభన గదిలో పడుకుంటే గుండెల మీద తాలిబరువు శరీరం మీద వాడి బరువు మోసి మోసి వాడు వేసిన విత్తనాన్ని తొమ్మిది నెలలు మోసి మోసి ఓ పండంటు బిడ్డకు జన్మనిచ్చి ప్రతిరోజు రోజు కోడి ముందే నిద్రలేచి నుదిటిన బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో పాలు మరగబెట్టి కాఫీ పొడి టీ పొడి కలిపి పెట్టి పిల్లల నోటికి తిండి పెట్టి వాళ్లను బడికి ఎల్లగొట్టి నిన్ను ఆఫీస్ కు తరిమి కొట్టి ఒక చేత రిమోటు మరో చేత కత్తిపీట పట్టుకొని ఛానల్స్ మార్చి మార్చి కూరగాయలు తరిగి తరిగి పదకొండు గంటలకు మా ఊరి వంట పన్నెండు గంటలకు స్టార్ మహిళ చూస్తూ వీటి మధ్యలో వంట చేస్తూ కూరెక్కడ మాడిపోతుందో అన్న టెన్షన్ లో బ్రేక్ మధ్యలో అత్తగారికి అన్నం పెట్టి ందారం ఆడదే ఆధారం మనసు మమత గోకులంలో సీత స్వాతి చినుకులు అంటూ పగలు రాత్రి తేడా లేకుండా సీరియల్లో సమస్యల్ని తన సమస్యలుగా భావించి బరువెక్కిన గుండెతో అలిసొచ్చిన భర్తకు గుప్పెడంత మాడిపోయిన ఉప్మా పెట్టి అప్పుడు తిని పడుకుంటుందిరా అదిరా ఆడదంటే అలాంటి నీ భార్య వదిలేస్తానంటావాలో ఆడదాని గురించి చెప్పాలంటే నాకు మూడు నిమిషాలు పట్టిందిరా మూడు ముళ్ళేసిన నీకు ఆడదాని గురించి తెలియాలంటే ఎన్ని జన్మలెత్తాలరా వదిలేస్తాన్ని తప్పు మీద తప్పు చేస్తున్నావు నీ భార్యను తిరిగి ఏడానికి నీకు హక్కు లేదు ఈ రాయుడు తీర్పిస్తున్నాడు ఈరిగాడు మాత్రం తమ తల్లిదండ్రులతో ఉండాలి కానీ ఈవిడకు మాత్రం భర్త కావాలి ఈమెకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకుంటాను రాత్రి చాలా మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్యా రాత్రే కదరా మనం అందరం కలిసి పడుకున్నాం ఎప్పుడో రాత్రి చూసా నిన్ను చూడకుండా ఒక అరగంట కూడా ఉండలేకపోతున్నా నిన్ను చూసి చాలా రోజుల రాత్రి ఎక్కడికెళ్ళా ఎక్కడికెళ్ళారండి ఇంట్లో దోమలు కొడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా మన రక్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంంది సరే అని తను తోడుగా తీసుకెళ్ళా మీ సాగుట మీ కుటుంబాన్ని మిమ్మల్ని విడదీయాలయ్యా అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి కళ్ళు మూస్తే మా కళ్ళలో నమస్కారం రాయుడు గారు నమస్తే ఏం జడ్జి గారు ఎప్పుడొచ్చారు మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు వాళ్ళు నా తమ్ముళ్ళు నమస్కారం ముగ్గురా కాదు నలుగురు వాడు వేరే షూట్ లో ఉన్నాడు నా చెల్లెలు నమస్కారం తల్లి వీళ్ళు నా భార్య వీళ్ళు నా బంధువులు నమస్కారం జీవితంలో ఎంతో ముఖ్యమైన ఆ ఇష్టమైన ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి ఆవిడే నమస్తే తల్లి ఆవిడ మా పని మనిషి తను వాళ్ళ అమ్మాయి నాకు కూతురు లాంటిది ఆ ఫోటోలో నువ్వు వ్యక్తి ఎవరమ్మా మీ ఆయన చనిపోయారా అయ్యో లేదండి ఎక్కడ పెడితే ఇక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు దగ్గర బహిష్కరణ చేశారండి మళ్ళా ఎప్పుడొస్తాడు ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయుడు గారు మీరు కాదనరనే ధైర్యం అడుగుతున్నాను అడగండి నాకు ఒక్కతే కూతురు ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని తప్పకుండా నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు మీ పెద్ద తమ్ముడికి చేస్తారని తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తాం రాయుడు గారు